హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో మన Address వచ్చేసి Guntur Nallapadu రోడ్ లో ఉన్నటువంటి మిర్చి యార్డ్ దగ్గర nallakunta 5th line అండి. సో మనమైతే ఫస్ట్ గా అయితే ఈ ఛానల్ అయితే ఇస్తున్నామండి. సో మీ సపోర్ట్ అయితే కావాలండి. సో మన దగ్గర వచ్చేసి కిడ్స్ కలెక్షన్స్ నుంచి సో శారీస్ కలెక్షన్ అవన్నీ కూడా ఉంటాయండి. సో కిడ్స్ కలెక్షన్ వచ్చేసి మనకి 40 రూపీస్ 30 రూపీస్ నుంచి అయితే ఉంటుందండి. సో అలాగే మనకి జెంట్స్ వేర్ కూడా ఉంటుందండి. అలాగే 3 పీస్ సెట్స్, టాప్స్, లెగ్గింగ్స్ అవి కూడా ఉంటాయండి. సో ఈ రోజు అయితే మనం చూపిస్తుంది శారీస్ కలెక్షన్ అండి. అవి కూడా మీకు ఆడి సేల్ లో ఇస్తున్నామండి. సో కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ నుంచి అయితే ఉంటుందండి. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి, మన క్వాలిటీకి తర్వాత బయట క్వాలిటీకి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో మనం అంతా కూడా బ్రాండెడ్ ఐటము, అలాగే వాల్యూమ్ 1 అయితే మనం మెయింటైన్ చేస్తూ ఉంటామండి. సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Okay ma'am.
So మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలాగ సాటిన్ లైన్స్ అయితే ఇచ్చారండి. సో శారీ మొత్తం కూడా ఇలాగ జెరీ లైన్స్ కూడా ఇచ్చారండి. సో టోటల్ గా ఇందులో వచ్చేసి మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి navy blue colour and light blue colour combination తో అయితే ఇచ్చారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి డార్క్ బ్లాక్ కలర్, అలాగే మనకి వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ తో ఇచ్చారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ కలర్, అలాగే వచ్చేసి మిర్చి రెడ్ కలర్ అండి. టోటల్ గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటుందండి. సో దీని కాస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా సెల్ఫ్ గా అయితే ఇచ్చారు. గ్రే కలర్ తో మనకి సెల్ఫ్ ఫ్లోరల్ డిజైన్ లాగా అయితే రన్ అవుతుంది.
సో ఇదంతా సెల్ఫ్ లో ఇచ్చారండి వర్క్. నెక్స్ట్ ఇదంతా మనకి శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. సో నెక్స్ట్ ఇందులో పళ్ళు ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఓకే,
సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండి. ఎవరైనా సెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. 50 రేంజ్ లోనే ఇంకా కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి సాటిన్ లైన్స్ అయితే ఉంటాయండి. అలాగే మనకి విత్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. సో పళ్ళు బ్లౌజ్ అనేది అన్ని శారీస్ కి కామన్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో ఆనియన్ పింక్ కలర్ అండి. సో కలర్ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. మళ్ళీ మనకి ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ కూడా ఉంటుందండి. ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమే అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు సేమ్ ఇదే డిజైన్ లో ఇంకో కలర్ ఉందండి. ఇది వచ్చేసి సపోటా కలర్ అండి. సో టోటల్ గా ఈ డిజైన్ లో అయితే మీకు 2 కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇది కూడా మనకి బాక్స్ ఐటమే వస్తుంది. దీని కాస్ట్ కూడా 250 రూపీస్ మాత్రమే. ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలాగ డిజైన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి Pink and blue colour combination తో అయితే ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇందులో బ్లౌజ్ పీస్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఓకే,
సో సెల్ఫ్ లో మీరు చూస్తే మనకి అక్కడక్కడ బుటీస్ లాగా అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇదే డిజైన్ లో కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి onion pink and Lux green colour combination తో ఉందండి. సో ఈ డిజైన్ లో టోటల్ గా మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి ఫుల్ వర్క్ శారీ అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. సో థ్రెడ్ వర్క్ కూడా ఇదంతా మనకి వీవింగ్ లో వచ్చిందండి, పోయేదైతే ఏముండదు, ఫుల్ వర్క్ అండి. సో క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పళ్ళు చూస్తే మనకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి, అవి కూడా హెవీ టాజిల్స్. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో ఇంత మంచి వర్క్ శారీస్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. చూసిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ పీస్ ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్ కూడా మనకి శారీ పన్నా ఉందండి, చూస్తున్నారు కదా, శారీ పన్నా అయితే ఉంది, 1 మీటర్ ఉంటుంది పక్క. అలాగే మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ అనేవి బ్లౌజ్ కూడా ఇచ్చేసారండి. ఇది ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది రోల్ శారీ అండి. యాక్చువల్గా ఇది కూడా వన్ పీస్ మాత్రమే ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. సో ఎవరైనా ఫ్రాక్ గా యూజ్ చేయాలన్నా కూడా చేయొచ్చండి. సో డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, ఇది కూడా వన్ పీస్ మాత్రమే ఉందండి.
వీటిలో కలెక్షన్స్ ఏం నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారనమాట. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తుంది.
రిచ్ ఫిల్ బ్రాండెడ్ అండి ఇది వచ్చేసి మీకు
డిజైన్ చాలా స్మూత్ అన్నమాట. రెగ్యులర్ వేర్ గా యూజ్ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్ వర్క్ వచ్చిన శారీ కూడా మనకి జస్ట్ 250కే అవైలబుల్ గా ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ఆఫర్స్ అయితే గ్రాప్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కలంకారీ శారీస్ అండి. క్వాలిటీ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగా మనకి లైన్స్ అనేవి అయితే ఉంటుందండి. లహరియా స్టైల్లో అయితే ఇచ్చేసారండి. సో బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో ఇందులో ఫస్ట్ అయితే కలర్స్ చూసేద్దామండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. తర్వాత వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. మహారాణి పింక్, బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో టోటల్ గా 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. సో ఈ బోర్డర్ అనేది మనకి శారీ మొత్తం కూడా ఉంటుందండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ లో వచ్చిందే అండి. సో ఫాయిల్ వర్క్ అయితే కాదు, పోయేదైతే కూడా ఏముండదు. అలాగే మనకి ఇలాగ లేస్ అనేది శారీ అంతా ఉంటుందండి. పళ్ళుకి వచ్చేసి ఇలాగ మనకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరికి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చండి.
సో ఇంకా 300 లోనే ఉన్నాయండి. షిబోరి శారీ కూడా ఉందండి. ఇది ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అండి. సో లెమన్ ఎల్లోకి వచ్చేసి మనకి ఇలాగా నావీ బ్లూ కలర్ తో అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ స్పేస్ సిల్క్ లో అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలాగ కట్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి, పోయేదైతే ఏముండదు. లోనే ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లాక్ శారీ అండి. సెల్ఫ్ లో చూస్తే మనకి ఇలాగా చెక్స్ కూడా ఉంటాయండి. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ అయితే ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో ఇందులో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో వర్క్ కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి క్వాలిటీ. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో చూస్తే ఇదంతా కూడా మనకి ఇలాగా సాటిన్ లైన్స్ అనేవి రన్ అవుతూ ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి గోరింటాకు కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ టొమాటో కలర్ అండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఈ డిజైన్ లో వచ్చేసి టోటల్ గా మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది జకార్డ్ క్రేప్ అయితే వస్తుందండి. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, అలాగే బ్లౌజ్ పీస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ లో అయితే డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. సో ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. యాక్చువల్ గా ఇవి వచ్చేసి మీకు 450 500 వరకు అయితే ఉంటుందండి. కానీ మనం ఆఫర్ కింద ఓన్లీ 300 కే ఇస్తున్నామండి. నెక్స్ట్ వన్ వచ్చేసి Rama green colour. Next one వచ్చేసి ఎలిఫెంటా గ్రే కలర్ అండి. సో ఈ డిజైన్ లో వచ్చేసి మీకు టోటల్ గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అండి. సో ఇవైతే చాలా స్మూత్ గా ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే ఉంటుంది. అలాగే పళ్ళుకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగ ప్రింట్స్ అనే ఉంటుందండి. ఇదంతా కూడా హెవీ ఫాయిల్, పోయేదైతే ఏముండదు, ఎందుకంటే ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చిందండి. పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగ హెవీ టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. సో ఫస్ట్ నేను చూపించింది వచ్చేసి మెంతి కలర్ అండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి యాష్ కలర్ అండి. సో టోటల్ గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ డిజైన్ లో. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది లెనిన్ కాటన్ అండి. దీని కాస్ట్ కూడా 300 రూపీస్ మాత్రమే. సో ఇది వచ్చేసి మనకి సపోటా షేడ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి లీఫీ డిజైన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ లో ఇలాగ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, 300 లో చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. వాటిలో మనకి కాటన్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి బ్రాండెడ్ ఐటమ్ అయితే షేర్ చేస్తున్నారు కాటన్.
ఏఎస్ బ్రాండ్ అండి. ఇది వచ్చేసి మనకి అర్పిత బ్రాండెడ్ లో అయితే ఉంటుందండి. విత్ బ్లౌజ్ అండి. కాస్ట్ ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కాటన్ లో ఉన్నాయండి కలర్స్, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి ఏఎస్ బ్రాండెడ్ లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే బై చేసుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది K9 branded లో అయితే ఉంటుందండి. సో క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి కలంకారీ శారీస్ అండి. సో ఫస్ట్ కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి navy blue colour, maroon red colour. Next one వచ్చేసి మనకి ఇది నెమలిపించం బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్. నావీ బ్లూ లోనే 2 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరైనా సిస్టర్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. సో వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా మనకి ఇలాగ సింగిల్ పోస్టర్ అనేది ఉంటుందండి. సో మనకి ఇది అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఈ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు కూడా మనకి టాజిల్స్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి శారీ కలర్ అయితే ఇచ్చారు. సెల్ఫ్ లో మనకి డిజైన్ కూడా ఇచ్చారండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ 350 రేంజ్ లోనే ఇంకొక కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి K9 branded లో అయితే ఉంటుందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది blue and tomato red colour combination తో అయితే ఇచ్చారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి blue and pink combination. Next one వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదైతే దీని క్వాలిటీ కూడా మనకి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అలాగే పళ్ళుకి ఇలాగ హెవీ టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ చెక్స్ లో ఇలాగా మనకి సెల్ఫ్ లో చెక్స్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, 2 కలర్ షేడ్స్ లో అయితే మంచి అవుట్లుక్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా మంచి షిబోరి ప్యాటర్న్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. కస్టమైజేషన్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
లాంగ్ ఫ్రాక్స్ అలా క్యారీ చేయాలి అన్నా, శారీస్ గా క్యారీ చేయాలి అన్నా కానీ ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. 2 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. వీటిలో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎనీ వన్ పిక్ చేసుకున్నా జస్ట్ 350కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కింద వచ్చేసరికి మనకి డాన్సింగ్ డాల్స్ ప్యాటర్న్ లాగా, కలంకారీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. మంచి branded item with box item అయితే ఇచ్చారు. అది కూడా మనకి జస్ట్ 350కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
కలెక్షన్ వచ్చేసి ఇది మనకి ఛాయా బ్రాండెడ్ లో అయితే ఉంటుందండి. సో క్వాలిటీ వచ్చేసి లిల్లీ క్రష్ లో ఉంటుందండి. ఇదంతా కూడా బోర్డర్ మనకి వీవింగ్ లో వచ్చింది అండి, పోయేదైతే ఏముండదండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఏదన్నా అకేషన్ కి, చిన్న ఫంక్షన్ కి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈజీ టు క్యారీ అండి. అలాగే మనకి జీరో మెయింటెనెన్స్ అండి. ఫస్ట్ అయితే కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కి వచ్చేసి మహారాణి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి black and red colour combination అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి grey and onion pink colour. Next one వచ్చేసి నెమలి పింఛం బ్లూకి వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి pink and violet colour combination అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనం 800 వరకు అయితే సేల్ చేసామండి. కానీ ఆడి సేల్లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. సో వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూసిన వెంటనే బుక్ చేసుకోండి. అలాగే Dear Bhavya channel కూడా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనకు కూడా ఛానల్ ఉందండి, SSR collection అండి. సో మనం డైలీ పెట్టే అప్డేట్స్ మీకు రావాలంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో నెక్స్ట్ శారీ అంతా కూడా మనకి ఇలాగైతే ఉంటుందండి. ఇందులో పళ్ళు ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్ కి వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. సో కాస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఓకే, విత్ కంచి బార్డర్ తో అయితే ఇస్తున్నారండి. మనకి జస్ట్ 400 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే 5 అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకో బ్లాక్ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారు, అది కూడా ఒకసారి చూడండి. చాలా మంది ఫేవరెట్ బ్లాక్ కలర్, అది కూడా మనకి కింద వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్స్ అయితే పేరప్ చేశారు. మొత్తం డిజైన్ వైజ్ గా కూడా చూడండి, చాలా బుటీస్ అయితే వచ్చినాయి.
సో శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా చాలా షైనింగ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ అండి.
మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
ఫస్ట్ నేను చూపించింది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే ఓకే, ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారు కాబట్టి సో బ్లాక్ ఫేవరెట్ అయిన వాళ్ళు అయితే ఇదైతే చూస్ చేసుకోండి. లిమిటెడ్ కలెక్షన్, లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఆడి సేల్ కింద అయితే వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో మొత్తం కూడా కంప్లీట్ ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది లక్ష్మీ బ్రాండెడ్ లో అయితే వస్తుందండి. యాక్చువల్ గా లక్ష్మీ బ్రాండెడ్ అంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది కదా. సో కానీ మనం ఆడి సేల్ లో చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నామండి. సో దీని కాస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, పింక్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్.
తర్వాత వచ్చేసి మనకి violet colour, pink, next one వచ్చేసి మనకి ఇది మెంతి కలర్ అయితే ఇచ్చారండి. సో ప్రతి శారీ కూడా ఇలాగ సింగిల్ పోస్టర్ అనేది అయితే ఉంటుందండి. వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సో శారీ అయితే చాలా లైట్ వెయిటెడ్ గా అయితే ఉంటుందండి, ఈజీ టు క్యారీ అండి. సో అలాగే మనకి శారీ మొత్తం కూడా ఇలాగ జెరీ లైన్స్ అనేవి ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిటెడ్ గా అయితే ఉంది ఇది శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ పీస్ మీద కూడా ఇలాగ జెరీ లైన్స్ అయితే ఉన్నాయండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగైతే ఉంటుందండి.
ఓకే, మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఈచ్ వన్ అయితే 400 అయితే పడుతుంది. మీకు క్యాటలాగ్స్ వైజ్ గా తీసుకోవాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ గా జరీ అయితే వచ్చిందండి. బాందిని ప్రింట్స్ అయితే వచ్చి జరీ లైన్స్ అయితే వచ్చింది. త్రూ అవుట్ శారీ మొత్తం కూడా రన్ అవుతుంది అనమాట. బోత్ సైడ్స్ మనకి సాటిన్ బోర్డర్ అయితే రన్ అవుతుంది. వీటిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి బోర్డర్ కలర్ సాటిన్ బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బోర్డర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది కంప్లీట్ గా.
బ్లౌజ్
వీటిలో ఈ కలెక్షన్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
100 లో మనం అనదర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి S3 branded లో అయితే ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. ఇందులో నేను 2 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగా కట్ వర్క్ అయితే ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి లెహరియా ప్యాటర్న్ లో హెవీ ఫాయిల్ అయితే ఇచ్చారండి. పోయేదైతే ఏముండదు. వన్ పీస్ నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అలాగే మనకి పళ్ళుకి వచ్చేసి ఇలాగా టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్ అండి. సో హార్లిక్స్ కలర్ కి వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు అండి. సో నెక్స్ట్ ఇందులో బ్లౌజ్ పీస్ ఉందండి, అది కూడా చూపిస్తాను. బ్లౌజ్ పీస్ కూడా మనకి ప్యూర్ జార్జెట్ లోనే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. సో పోయేదైతే ఏముండదు. అలాగే ఫ్లవర్ బంచెస్ అనేవి అక్కడక్కడైతే ఇచ్చారండి. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి శారీ పన్నా అయితే ఉంటుందండి. పక్కా 1 మీటర్ అయితే ఉంటుంది. ఇదే పీసు ఇంకొకటి కూడా ఉందండి. ఎవరైనా సిస్టర్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో ఇందులో కలర్స్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ అండి. దానికి వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ అండి. స్కై బ్లూకి వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఇచ్చారండి. టోటల్ గా 4 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ డిజైన్ లో. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి అనదర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ వర్క్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. సో వన్ పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. ఇది కూడా మనకి మనం చూపించేది అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్, అలాగే బాక్స్ ఐటమ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. పళ్ళుకి వచ్చేసి ఇలాగ హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. శారీ మొత్తం కూడా ఇలాగ కట్ వర్క్ ఉండి తర్వాత ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో పోయేదైతే ఏముండదు. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అండి. సో కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో బ్లౌజ్ పీస్ ఉందండి, అది కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలాగ కట్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి జార్జెట్ లోనే ఉంటుందండి. సో బ్లౌజ్ పీస్ కూడా జార్జెట్ లోనే ఇచ్చేసారు. ఇదంతా కూడా వర్క్ అండి. సో ఇంత మంచి థ్రెడ్ వర్క్ ఇచ్చిన శారీ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. సో ఇవన్నీ 800 వరకు అయితే సేల్ చేసినామండి, కానీ ఆఫర్ కింద మనం ఓన్లీ 400కే ఇస్తున్నామండి. సో నెక్స్ట్ వన్ ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను 400 రూపీస్ లోనే. ఇది వచ్చేసి మనకి షేడెడ్ శారీస్ అండి. ఇవైతే బాగా ట్రెండింగ్ లో అయితే ఉన్నాయండి. సో మనకి బేబీ పింక్ వచ్చేసి మహారాణి పింక్ కలర్ అయితే ఇచ్చారండి. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ అయితే ఉంటుంది, అలాగే కట్ వర్క్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కి వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అనేది ఇస్తారండి. సో బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్ అయితే ఇచ్చారండి. సో క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. 400 రూపీస్ లోనే ఇంకొక శారీ ఉంది, అది కూడా చూస్తాను. ఇది వచ్చేసి మీకు యాపిల్ బ్రాండెడ్ లో అయితే వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి షుగర్ స్టోన్స్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో పళ్ళు పార్ట్ చూస్తే మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అక్కడక్కడ మనకి ఇలాగా అమెరికన్ స్టోన్ తో అయితే హైలైట్ చేశారండి. శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి యాపిల్ బ్రాండెడ్ అండి. యాక్చువల్ గా యాపిల్ బ్రాండెడ్ 400 అనేది ఇంపాసిబుల్ అండి, కానీ మనమైతే ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ ఇందులో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. చాలా లైట్ వెయిటెడ్ గా ఉందండి. సో క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. సో నెక్స్ట్ యాపిల్ బ్రాండెడ్ లోనే అనదర్ కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో డిజైన్ కూడా మారిపోయిందండి. సో ఎవరన్నా కావాల్సిన వాళ్ళు రెండు కూడా బై చేసుకోవచ్చు, ఎందుకంటే డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సెల్ఫ్ లో వచ్చేసి మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ శారీ అంతా కూడా మనకి ఇలాగే వర్క్ అయితే రన్ అవుతూ ఉంటుందండి, కట్ వర్క్ అనేది. సో స్టోన్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో 400 లోనే ఇంకో కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు కోకోనట్ సిల్క్ అయితే ఉంటుందండి. సో క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే బోర్డర్ కి వచ్చేసి ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అండి, పోయేదైతే ఏముండదు. నెక్స్ట్ ఇందులో పళ్ళు వచ్చేసి చాలా హైలైట్ అయితే చేస్తారండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, కలంకారీ ప్రింట్స్ అయితే ఇచ్చేసారు. అలాగే మనకి హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగ బోర్డర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
సో బ్లౌజ్ పీస్ మీద కూడా హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో అయితే ఇచ్చారండి. సో క్వాలిటీ వచ్చేసి కోకోనట్ సిల్క్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది, అలాగే చాలా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. ఇదే డిజైన్ లో ఇంకో కలర్ ఉందండి, green and pink colour combination తో. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు. కాస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అండి. సో ఫస్ట్ నేను చూపిస్తుంది వచ్చేసి ఇది గంగా పట్టు అండి. సో ఇదైతే ఇమిటేషన్స్ కాదండి, ఒరిజినల్ గంగా పట్టు అండి. సో ప్రతి శారీ కూడా మనకి ఇలాగ సింగిల్ పోస్ట్ అనేది ఉంటుంది. సో ఇలాగైతే ఉంటుందండి. సో కలర్స్ అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి gold and red colour combination అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి wine and pink colour combination అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. సో టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా పట్టు శారీ అండి. సో దీని క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఉప్పాడ పట్టు అండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగ ఉంటుందండి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ లో మనకి ఇలాగ డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఆపోజిట్ మెరూన్ రెడ్ కలర్ అయితే ఇచ్చారండి. ఇదంతా వచ్చేసి మనకి హ్యాండ్స్ కి బోర్డర్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ లో వచ్చేసి మీకు టోటల్ గా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. దీనికి ఆపోజిట్ వచ్చేసి గ్రీన్ కలర్ అయితే ఉంటుంది. వచ్చేసి 500 రూపీస్ మాత్రమే అండి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ అండి. ఆపోజిట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ చూసేసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ తో కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.